శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మన ప్రయాణం ప్రకాశం బ్యారేజ్ మించి మన రాష్ట్ర రాజధాని అమరావతి, ఆ తరువాత వచ్చే పంచారామ క్షేత్రాల్లో శ్రీ అమరలింగేశ్వరుడు కొలువైన అమరావతి, ఆ బాటలో కృష్ణానదీ తీరంలో ఉన్న కొన్ని పురాతన ఆలయాలను సందర్శించడానికి వెళ్తున్నాం. ఈ ప్రాంతంలో చాలా విశేష ఆలయాలు ఉన్నాయి. ఈ దారిలో కొత్తగా నిర్మించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మన రాష్ట్ర రాజధాని అమరావతిలో నిర్మించారు. చాలా అద్భుతమైన దర్శనం పొందాలి అంటే మాత్రం తప్పనిసరిగా అక్కడికి వెళ్ళాల్సిందే. ఈ స్పీడ్ యాక్సెస్ రోడ్లో నేరుగా వెళ్తే తుళ్ళూరు, ఆ తర్వాత దొండపాడు, దొండపాడు నుంచి మనం వైకుంఠపురం, అది మన గమ్యం ఈరోజు. వైకుంఠపురంలో కొన్ని వేల సంవత్సరాల క్రితం, అంటే సుమారుగా ఐదు వేల సంవత్సరాల పూర్వమే స్వామివారు ఇక్కడ స్వయం వ్యక్త కింద ఒక కొండ గుహలో వెలిశారని చెప్పేసి ఆలయ పౌరాణిక గాథ చెప్తోంది. అప్పట్లో ఇక్కడ ఆవులు పెంచుకునేవారు. అప్పట్లో గో సంపదే ముఖ్యం కదా. ఆ గోవుల్లో ఒక ఆవు పాలు ఇవ్వకపోవటం, ఆ ఎందుకు ఇవ్వటం లేదా అని మదన పడుతున్న సమయంలో స్వామివారు ఆ గోమంద యజమాని కల్లో కనపడి ఇక్కడ కొండ గుహలో తవ్వండి అని చెప్తాం. వారు కొండ గుహ తవ్వగా కొండ గుహలో స్వామివారి రూపం అంటే చిత్రంగా కనపడుతుంది. స్వామివారు రెండు చేతులు, కళ్ళు, ముక్కు, మీసాలు, పెదాలు అంటే నోరు అండ్ వక్షస్థలం అంతవరకు కనపడుతుంది. ఆ పెదరామన్న అన్న అతను ఈ విగ్రహాన్ని పెద్ద చేద్దామని వక్షస్థలం మీద శిల్పి చేత కొట్టినప్పుడు రక్తం వచ్చిందిట. అప్పటితో నాకు రూపం అవసరం లేదు, ఇక్కడితో ఆపేయండి అంటే అంతే రూపం ఈ రోజు కూడా ఒక అడుగెత్తున్న రూపం, రెండు చేతులు శంకుచక్రాలు, కళ్ళు, తిరునామం, స్వామివారి ముక్కు, మీసాలు, నోరు ఇంతవరకే కనపడుతుంది. ఇది దిగువ సన్నిధి. ఈ దిగువ సన్నిధిని రెండు వందల డెబ్భై ఐదు సంవత్సరాల క్రితం అందరూ పైకి వెళ్ళలేక స్వామివారిని దర్శించుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే అప్పట్లో కొండ అంతా వెళ్తాం కష్టం, విష పురుగులు ఉంటాయి అక్కడ, దారిలో కష్టం, అందులో ముఖ్యంగా వృద్ధులు, పిల్లలు, స్త్రీలు వెళ్ళలేకపోతున్నారని అప్పటి అమరావతి పాలకుడు శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఈ దిగువ సన్నిధిని నిర్మించారు. ఇది సూక్ష్మంగా ఇక్కడ ఉన్న ఈ ఆ రెండు ఆలయాల చరిత్రలు. పైనది స్వయం వ్యక్త క్షేత్రం. గమ్మత్తైన భంగిమలో స్వామివారు అడుగు మాత్రమే ఉంటారు. అది ఇంకా వివరాలు మీకు ముందు చెప్తాను. ఈ దిగువ సన్నిధిని మనకి పదిహేడు వందల యాభై సంవత్సరంలో ఈ ప్రాంతాన్ని పాలించిన రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు నిర్మించారు. ఇదంతా కూడా ఈ ఇక్కడున్న బోర్డులో మనకి ఆలయ పౌరాణిక గాథ, తర్వాత జరిగిన ఇవి అన్నీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ ఆలయాన్ని నిర్మించడంలో రాజావారి ముఖ్యోద్దేశం ఏంటంటే అందరూ కలియుగ వరదను సందర్శించుకోవాలి అన్న ఒకే ఒక్క ఆకాంక్షతోటి ఈ కింద ఆలయాన్ని నిర్మించారు.
సువిశాల ప్రాంగణం, వెల్ ప్రాంగణంలోకి వెళ్తానికి ఎత్తైన రాజగోపురం కనపడుతుంది. ధ్వజస్తంభం, గరుడ సన్నిధి. ఇక లోపలికి వెళ్తే ఇక్కడ మనకి ముఖమండపం, ముఖమండపానికి అనుసంధానంగా మూడు సన్నిధులు ఉంటాయి. మధ్యలో ఉన్నటువంటి ముఖ్యమైన దాంట్లో కలియుగ వరదుడు శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉండగా, స్వామివారికి ఎడం పక్కన గోదాదేవి, కుడి పక్కన సన్నిధిలో శ్రీ అలివేలుమంగ తాయారు కొలువై ఉంటారు. ఈ అలివేలుమంగ తాయారు విగ్రహం కూడా సమీపంలో ఉన్నటువంటి హరిశ్చంద్రాపురం గ్రామంలో తవ్వకాల్లో లభించిందని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్తారు. ఇక ఈ ఆలయం దగ్గర నుంచి మనం కొంచెం వెలుపలికి వస్తే, ఆలయం దర్శనం పూర్తి చేసుకుని వెలుపలికి వస్తే మనకి ఆలయం వెలుపలే అంటే ఈ దిగువ సన్నిధిలోంచి ఆలయం నుంచి వెలుపలికి రాగానే మనకి ఎడం పక్కన ఆంజనేయ స్వామి వారి సన్నిధి, ఎగువ సన్నిధి వెళ్తానికి మెట్లు వస్తాయి. ఈ ఆంజనేయ స్వామి వారి సన్నిధి లాంటి ఆలయాలు ఈ కొండ చుట్టూత, అంటే పైన ఎగువ సన్నిధికి చుట్టూత ఎనిమిది సన్ ఎనిమిది ఆలయాలు ఉన్నాయి. ఈ కొండకి ఆయనే ముఖ్యమైన రక్షకుడు అని చెప్తారు. చూసారు కదా దిగువ సన్నిధి ఎంత బాగుందో. రెండు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఈ ప్రాంత పాలకుడు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు నిర్మించింది. ఆయన విగ్రహం కూడా ఈ దిగువ సన్నిధిలో మనకి కనపడుతుంది. ముఖమండపంలో ఉంటారు స్వామివారు. స్వామివారికి ఎదురుగా ఈయన ఉంటారు. చూడండి, ఇక్కడ ఈయన విగ్రహం కనపడుతుంది, రా రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారిది. ఈయన ఈ ప్రాంతంలో నూట ఎనిమిది నూతన ఆలయాలు, అంతకుముందు కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించిన పురాతన ఆలయాల్ని మళ్ళా పునః నిర్మించారని, ఆలయ నిర్వహణకు అదేవిధంగా అర్చకులకు భూదానం, ధనం అన్నీ ఇచ్చారని చెప్పేసి చెప్తారు. ఈయన చాలా గొప్ప ఆధ్యాత్మికవాది, భగవద్భక్తుడని కూడా చెప్పచ్చు. ఇందాక చెప్పిన ఆంజనేయ స్వామి వారి ఆలయం ఇదే. ఈ పైకి వెళ్తానికి మెట్లు ఎగువ సన్నిధికి. ఇక్కడ ఇలాంటి ఆంజనేయ స్వామి ఆలయాలు ఎనిమిది ఉన్నాయి, కానీ ఎనిమిది ఆలయాలు దర్శించడం కుదరదని చెప్తారు. ఒకసారి ఇది ఒక్క అక్కడ అక్కడ రెండు మూడే చూడొచ్చు. ఈ ఎనిమిది ఆలయాల్ని కూడా మనకి అష్టదిగ్బంధన మార్గం ఒకటి కొత్తగా తయారు చేస్తారట కొత్త త్వరలో. అప్పుడు వచ్చినప్పుడు మనం సులభంగా ఈ ఎనిమిది ఆలయాల్ని సందర్శించే అవకాశం వస్తుందని చెప్పారు అక్కడ. ఈ ఈ దిగువ సన్నిధి ఆలయం నుంచి వెలుపలికి వచ్చి కొంచెం ముందుకు వెళ్తే మనకి కొండ మీద ఒక అన్నా చెల్లెళ్ళ గుహని కనపడుతుంది. ఈ అన్నా చెల్లెళ్ళ గుహ ఎగువ సన్నిధిలో కొలువైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు భక్త సులభుడు, భక్తులకు వచ్చిన ఎలాంటి పూర్వజన్మ పాపం కర్మం ఏదైనా సరే తొలగిస్తాడు అని తెలిపే ఒక గొప్ప సంఘటనకి నిదర్శనంగా కనపడుతుంది ఈ గుహ. ఇది గుర్తుపెట్టుకోండి, అన్నా చెల్లెళ్ళ గుహ. దీనికి కారణం ఏంటంటే పసితనంలో విడిపోయినటువంటి అన్నా చెల్లెళ్ళు వేరు వేరు చోట్ల పెరిగి చివరికి పెద్ద అయిన తర్వాత పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి చేసుకోవటం వలన ఏమైందిరా అంటే వీరికి పెళ్లి చేసుకున్న తర్వాత వీరిరువురికి తెలిసింది అన్నదమ్ములని, అన్నా చెల్లెళ్ళని. మరి అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకోవటం అంటే విరుద్ధమే కదా, మరి ఏం చేయాలి అన్నదానికి పండితుడు వీరికి ఏం చేశారంటే వీరి కాళ్ళు రెండిటికి కూడా బంధ వేసి నల్ల బట్టలు ఇచ్చి మీరు పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉండండి, ఎక్కడైతే మీ బంధం దానంతదే విడిపోతుందో, ఎక్కడైతే నల్ల బట్టలు తెల్ల బట్టలుగా మారుతాయో అక్కడ మీ దోషం తొలగిపోతుంది అని చెప్పారు. సో తెలియజేసిన పాపం ఏదైనా సరే తొలగిపోవాలనే ఉద్దేశంతో వీరు వరుసగా వచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ క్షేత్రంలో వారి బంధం తొలగిపోవటమే కాకుండా వారి బట్టలు కూడా తెల్లగా మారిపోయినాయట. అందుకనే వైకుంఠపురాన్ని బంధ విరామ క్షేత్రం అని కూడా పిలుస్తారు. కొండ మీదకి వెళ్తానికి ఇందా చెప్పుకున్నాం కదా, చూసాం కదా మనం మెట్ల మార్గం, అదేవిధంగా రహదారి మార్గం కూడా ఉంది. రహదారి మార్గం ప్రస్తుతం చాలా తక్కువ ఉపయోగంలో ఉంది చెప్పాలి అంటే. కార్లు అయితే రావచ్చు కానీ అంతా మట్టి రోడ్డు పైకి వెళ్తాను కొండ మీదకి, కానీ రావచ్చు. ఈ మెట్ల మార్గంలో పైకి వెళ్తుంటే మనకి శ్రీ మహావిష్ణువు దశావతారాలు కనపడతాయి. అదేవిధంగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి, శ్రీ గరుడాళ్వార్ రెండూ కూడా కనపడతాయి విగ్రహాలు కూడా. ఇప్పుడు మనం కొంచెం ముందుకు వెళ్తే గరుడాళ్వారిని, ప్రసన్నాంజనేయ స్వామిని దర్శించుకోవచ్చు. ఈ రేకుల షెడ్లో స్వామివారికి పంటలు వచ్చిన తర్వాత భక్తులు ఇక్కడ స్వయంగా పాయసం వండి స్వామివారిని నివేదన చేస్తారు. అదేవిధంగా ఇక్కడ తలనీలాలు కూడా సమర్పించుకుంటూ ఉంటారు. చూశారు కదా, దూరంగా కృష్ణవేణి నది ప్రవహిస్తుంది. ఇది కొండ మీదకి వచ్చే మార్గం, మొత్తం పూర్తిగా మట్టి మార్గం. ఇది మట్టి దారి. కొండను తవ్వుతున్నారు ప్రస్తుతం పైకి దారి వేయటానికని. ఈ రెండు మార్గాలు కూడా పైకి వస్తే కిందకు వచ్చే రోడ్డు మాత్రం ఒకటి కిందకి వెళ్తానికి, ఒకటి పైకి వెళ్తానికి అన్న ఉద్దేశంతో ఈ కొండ చుట్టూ రెండు మార్గాలు వేశారు. ప్రస్తుతం అయితే వెళ్ళొచ్చు అంతవరకే. దూరంగా కృష్ణానది పారుతుంది కదా. ఇక ఇక్కడికి వచ్చి చూస్తే మనం ఈ ఆలయం చాలా చిన్నది, చాలా చిన్నది. ఎందుకంటే స్వామివారి చిన్న గుహలో ఉంటారు. ఆ గుహ పైనే విమాన గోపురం నిర్మించారు. మెట్లు పైదాకా మెట్లు ఉంటాయి. ఇక్కడ ధ్వజస్తంభం, ఈ ధ్వజస్తంభం ఆలయానికి వెలుపల ఒక ముఖమండపం, ఇవన్నీ కూడా రెడ్డి రాజుల కాలంలో నిర్మించినట్లుగా తెలుస్తుంది. ఇక మనం పైకి వెళ్తాను వెళ్తున్నప్పుడు మెట్ల మార్గంలో కొంచెం ముందుకు వెళ్తే ఇందాక మనం చెప్పినట్టుగా చూసినట్లుగా కూడా ఈ దశావతారాల విగ్రహాలతో కొంచెం కిందకుంటే, కానీ ఆలయం చేరుకోవడానికి కొంచెం ముందు మనకి ఈ గరుడాళ్వారి సన్నిధి, అదేవిధంగా ఆయన పక్కనే శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి సన్నిధి రెండూ కనపడతాయి మనకి.
ఇక్కడ చూడండి గరుడాల వారి సన్నిధి. చాలా పురాతనమైనటువంటి విగ్రహాలు ఇవన్నీ కూడా ఆలయం వెలుపలే ఉన్నాయి. అంటే ఒకప్పుడు గుహలో ఉండేది, గుహకి ఏమి ఉండేది కాదు కాబట్టి వెలుపల చెక్కినట్టుగా అర్థం చేసుకోవాలి మనం. కానీ పన్నెండవ శతాబ్ద కాలంలో రెడ్డి రాజులు ఈ మండపం నిర్మించిన తర్వాత ఆలయానికి వచ్చే భక్తుల సంఖ్య క్రమేపీ పెరుగుతుంది. ఈ మధ్య కాలంలో కొన్ని సుమారు ముప్పై నలభై ఏళ్ళ క్రితం చూసిన వాళ్ళం ఈరోజు ఈ ఆలయం చూస్తుంటే కూడా కొంచెం ఆశ్చర్యం వేస్తుంది, అభివృద్ధి బాగా జరిగినట్టుగా కూడా అనిపిస్తుంది. ఇది ప్రసన్నాంజనేయ స్వామి వారి సన్నిధి. ఇక్కడ ఈ ఈ గీ కొండని క్రౌంచగిరి అంటారు. అంటే గరుడ పక్షి ఆకారంలో ఉంటుంది. ఎగరటానికి సిద్ధంగా ఉన్న, అంటే రెక్కలు ఇట్లా విప్పార్చుకొని ఎగరటానికి సిద్ధంగా ఉన్నటువంటి గరుత్మంతుడు, అంటే స్వామివారు ఆ వాహనం గరుత్మంతుడే కదా, అందుకని ఈ గిరిని క్రౌంచగిరి అంటారు. ఇక్కడ ప్రదక్షిణ మార్గం కూడా కొద్దిగా గమ్మత్తుగా కొండల మీదుగా తిరిగి రావాల్సి వస్తుంది. అంటే కొండలు గుట్టలు రాళ్ల మధ్యలోంచి గుహపై నిర్మించిన విమాన గోపురం చుట్టూతా ప్రదక్షిణం చేస్తేనే పూర్తి స్థాయిలో ఫలితం ఉంటుందంటారు, ప్రదక్షిణా ఫలితం. అదేవిధంగా ఈ ఆలయానికి నాలుగు ప్రదక్షిణలు చేస్తే ఎలాంటి కోరికైనా కూడా నలభై రోజుల్లో తీరుతుందని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. ఇక్కడ అది కూడా ప్రయత్నం చేయొచ్చు. ఈ మార్గం ఇది విమాన గోపురం, స్వామివారు కొలువైన గుహపై నిర్మించినటువంటి విమాన గోపురం. కొండమైన చూస్తే మనకి ఎత్తైన ధ్వజస్తంభం, అదేవిధంగా ఈ కృష్ణవేణి నది. కృష్ణవేణి నది ఇక్కడ ఉత్తరవాహిని, ఆలయానికి ఉత్తర భాగంలో ఉంటుంది, అందువల్ల ఉత్తరవాహిని అంటారు. అందువలన ఇందా మనం చెప్పిన అన్నా చెల్లెళ్ళు వాళ్ళ కర్మఫలం తెలియక చేసిన ఫలానికి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు విముక్తి అయిపోయి బంధ విరామ క్షేత్రం కింద ఈ క్షేత్రాన్ని పేరు తేవటం కాదు, వారు బంధాన్ని కూడా తొలగించుకోగలిగారు అన్న చెల్లెలు ఇద్దరు. ఇలా ఉంటుంది పైన ప్రదక్షిణ మార్గం. గుడి చుట్టూ గుట్టల్లోంచి రాళ్ల మధ్యలోంచి ఏర్పడిన చిన్న మార్గంలోనే మనం వెళ్ళాల్సి ఉంటుంది ఈ ప్రదక్షిణానికి. ప్రదక్షిణం చేసి కిందకి వస్తు కిందకు వచ్చే మార్గం కూడా మరి కొండరాతి మీద మెట్లు చెక్కారు. కొండరాతి మెట్లు అంటూ ఏమీ ఏర్పాటు చేయలేదు, మెట్లు చెక్కారు అంతే. చాలా కొంచెం జాగ్రత్తగా రావాల్సి ఉంటుంది. ఈ బండరాళ్ళ మధ్యలో చూస్తుంటే ఇలా కనపడుతుంది మనకి ఈ విమాన గోపురం. చూడండి, ఇలా నెమ్మదిగా రావాల్సి వస్తుంది ఇక్కడ. ఎందుకంటే సన్నటి దారి బండరాళ్ళ మధ్యలోంచి ఉంటుంది కాబట్టి ఒకేసారి అందరూ గుంపులు గుంపులుగా వెళ్తామైతే కుదరదు. దొండి చూసారు కదా, మెట్లు కూడా చెక్కారు రాళ్ళకి, కొండరాతికే. వీటి మీద కిందకి దిగితే మనం ఇందాక మీకు చెప్పిన ఇదోండి చక్కటి కృష్ణానది, గొప్ప పల్లె వాతావరణం, స్వచ్ఛమైన గాలి, ఆహ్లాదకరమైన పరిసరాలు ఇవన్నీ కనపడతాయి మనకి ఇక్కడ. ఈ మెట్ల మించి కిందకి రావాల్సి ఉంటుంది మనం.
మెట్ల మించి కిందకు వస్తే మనం ఇంకొక పక్క ఉన్నటువంటి ద్వారానికి వస్తాం. మొత్తం ఆలయానికి మూడు ద్వారాలు ఉంటాయి. ప్రధాన ద్వారం వచ్చేసి ఉత్తరం పక్కన ఉంటే మనకి దక్షిణం వైపు తూర్పు వైపు ఒక ఆలయం ఒక ద్వారం, అదేవిధంగా పడమర వైపు ఒక ద్వారం ఉంటుంది. తూర్పు వైపు ద్వారం దగ్గర ధ్వజస్తంభం ఉంటుంది. ఇది పడమర వైపు ద్వారం. ఇది మనకి ఈ మెట్లు దాన్ని నేను దిగడానికి కొంచెం ఇబ్బంది పడ్డా, వయసు రీత్యా కొంచెం భయం భయంతో దిగాను కిందకి. కానీ కొంతమంది కుర్రవాళ్ళు చకచక ఎక్కేస్తుంటే ఒక ముప్పై ఏళ్ళ క్రితం, ముప్పై ఐదేళ్ళ క్రితం మేము చేసిన విన్యాసాలు గుర్తుకొచ్చినాయి మాకు. చాలా ఆనందం కూడా అనిపించింది. చూడండి, వాళ్ళు అప్రదక్షిణ దిశలో ఎక్కేస్తున్నారు పైకి, దర్శనం చేసుకొని పైన చూద్దామని ఉద్దేశంతో. మనం ప్రదక్షిణ చేసుకొని వచ్చాం, వాళ్ళు చూద్దామని ఉద్దేశంతో పైకి వెళ్తున్నారు. సరే, ఇక ఈ మండపాన్ని, ఈ ఆలయం వెలుపల కనపడుతున్న మండపాన్ని కొండవీటి రెడ్డి రాజులు నిర్మించారు. సుమారు ఎనిమిది వందల సంవత్సరాల పైచిలుకు అవుతుంది ఈ మండపం నిర్మించి. ఈ మండపాన్ని మండపంకి ఆనుకొని ఈ కొండ గుహ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఈ కొండ రాత్రిలో ఇట్లా ఉంటుంది. వెనక పక్క ఇందాక మీకు చెప్పున్నాను క్రౌంచగిరి అని. చూడండి, ప్రక్కలు విప్పార్చుకున్న గద్ద అంటే గరుత్మంతుడి మాదిరి కనపడుతుంది, అందుకని క్రౌంచగిరి అని పిలుస్తారు. స్పష్టంగా కనపడుతుంది కదా మనకి రెక్కలు విప్పార్చుకున్న గ గరుడ పక్షి మాదిరి. కింద ఎదురుగానే మన కృష్ణానది ప్రవహిస్తుంది. ఇక్కడ ఉత్తర వాహిని అవటం మూలాన ఈ కృష్ణానదిలో స్నానం చేస్తే సర్వకర్మలు తొలగిపోతాయి అంటారు ఇక్కడ. అదేవిధంగా స్వామివారి దర్శనం కూడా సకల మనోభీష్టాలని నెరవేర్చేది. ఎందుకంటే స్వామి స్వయంభూ. ఇక్కడ ఏమైందిరా అంటే అప్పుడు రామన్న ఇందా చెప్పున్నా కదా, రామన్న అని ఆయనకి ఆవులు ఉన్నవాయన. అప్పట్లో అక్కడ రక్తం వచ్చిందో స్వామివారి విగ్రహాన్ని పూర్తి చేయిద్దామని చెప్పి ఉద్దేశంతో శిల్పిని పిలిచి ఆ విగ్రహం చెక్కడానికి ప్రయత్నించినప్పుడు స్వామివారి వక్షస్థలానికి ఉలి తగిలి రక్తం రావటం మొదలైందట. ఇప్పుడు కంగారు పడిపోతే స్వామివారు ఆకాశవాణి రూపంలో చెప్పారంటే, అక్కడ నిత్యం గంధం పెట్టండి, ఇంకా నాకు విగ్రహం చెక్కద్దు, నాకు విగ్రహంతో పని లేదు, నేను ఏ రూపంలో ఉన్నా నా భక్తులు నేను కాపాడుతాను అని చెప్పడం మూలాన ఏమైందిరా అంటే ప్రతినిత్యం ఉదయం అభిషేకం చేసిన తర్వాత మంచి గంధం తీసుకొచ్చి అరగదీసి చెక్కల్ని ఇక్కడ అద్దుతారు స్వామివారికి. అదే ఈరోజు అద్దింది రేపు ప్రసాదం కింద భక్తులకు అందజేస్తారు. గంధం కనపడుతుంది స్వామివారి గర్భాలయంలో. అంటే గర్భాలయం అంటే నేను గుహ, చిన్న గుహలోకి ఒక్కసారి ఏడు మంది మాత్రమే వెళ్ళగలరు. అర్చక స్వామి ఒకళ్ళు, మిగతా వాళ్ళు ఆరు మంది. చూడండి క్రౌంచగిరి ఎట్లా కనపడుతుందో, పక్షి మాదిరి కనపడుతుంది, రెక్కలు విప్పార్చుకుని ఎగరటానికి సిద్ధంగా ఉన్నట్టుగా. ఇది ఆలయ విమాన గోపురం. ఇక వెళ్ళి అర్చన మాత్రమే చేయించుకోవచ్చు, ఎందుకంటే ఉదయం రాగానే అభిషేకం అయిపోతుంది, గంధం అద్దుతారు ఛాతీ మీద స్వామివారికి. ఇంకా అక్కడితో ఇంకా అర్చనలు అంటూ ఏముండవు. ఇది తూర్పు వైపు ఉన్నటువంటి ఆలయ ద్వారం, దీంట్లోంచి వెళ్ళాలి మనం లోపలికి. ఈ మండపంలో మనకి విశాలమైన మండపానికే చిన్న గుహలా ఉంటుంది. ఆ గుహలోకి వెళ్తే స్వామివారి దర్శనం అవుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది స్వామివారి దర్శనం కూడా. చిన్న అడుగు మాత్రమే ఉంటారు స్వామివారు. మీసాలు ఉంటాయి, కళ్ళు, తిరునామం, రెండు చేతుల్లో శంకు చక్రం, ఇంకా ఛాతీ భాగంలో గంధం పెట్టి ఉంటుంది, అంతే. ఇంతవరకే స్వామివారి రూపం. ఈ చుట్టుపక్కల అంటే ఈ కృష్ణానది తీరంలో ఈ వైకుంఠపురానికి సమీపంలో ఉన్నటువంటి జూపూడి, అది అంటే ప్రస్తుతం విజయవాడ జిల్లాలోకి వస్తుంది, కృష్ణా జిల్లాలోకి జూపూడి. అదేవిధంగా అటుపక్క మనకి ఇక్కడి సమీపంలో అనంతవరం, వీటిలో కూడా ఇలాంటి విగ్రహాలు ఉన్నాయని చెప్తారు. ఇక ముఖమండపంలో ఈ రోలు పొత్రం కనపడతాయి. ఏదైనా సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఇక్కడ ఒక కొబ్బరి చిప్పని ఈ రోట్లో వేసి ఈ తిరగలి కనుక మూడు సార్లు తిప్పి పదకొండు ప్రదక్షిణాలు చేస్తే అన్నీ చక్కబడతాయని చెప్తారు. ముఖ్యంగా ఆరోగ్యం, ఆర్థిక సమస్యలు ఈ రెండు చక్కబడతాయని చెప్తారు. చూడండి, ఇక్కడ నా భార్య ఊరికే తిప్పుతోంది. గుడి ఆలయం వెనుక పక్క కొండల్లో స్వామివారు మొట్టమొదటిసారి ఇక్కడ వెలిసినప్పుడు ఆయన అశ్వం మీద, అశ్వం అదేవిధంగా గజం అంటే ఏనుగుతో కలిసి వచ్చారని చెప్పి తెలుస్తుంది. ఇక్కడ చూస్తే మనకి స్పష్టంగా ఏనుగు పాదముద్ర, అదేవిధంగా గుర్రపు గిట్టలు, ఇంకా స్వామివారి పాదం ఇవన్నీ కూడా ఇక్కడ కనపడుతుంది. శ్రీవారి పాదం అంటారు. ఆలయానికి మండపానికి వెనుక పక్క కనపడతాయి ఇవన్నీ కూడా మనకి. చూడండి, ఇక్కడ శ్రీవారి పాదం అని రాసి ఉంది కదా, కొంచెం దగ్గరికి వెళ్ళి చూడాలి, అది ఇంత స్పష్టంగా కనపడదు. చూడండి ఇక్కడ ఇక్కడ మీకు ఈ రెండో వీడియోలో ఇక్కడ కనపడుతుంది మనకి కాలి ఇంకా గుర్రపు కాలి గిట్టల ముద్ర, అదేవిధంగా పాదముద్ర. స్వామివారి దర్శనం చక్కగా జరుగుతుంది. కాకపోతే ఉదయం ఆరు నుంచి సాయంత్రం మూడు, మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు లోపల ఎప్పుడైనా ఆలయం మూసివేయచ్చు భక్తుల సంఖ్యని బట్టి. ఇంకా ఆ తర్వాత సాయంత్రం పూట ఆలయం తీయరు. సో ఆలయంలో దర్శనం దర్శనం మాత్రం ఉదయం పూటే, అది కూడా మధ్యాహ్నం రెండు గంటల లోపలే అనుకొని దాని ప్రకారం మనం సిద్ధమై వెళ్తే మన చక్కటి స్వామివారి దర్శనం చేసుకొని రావు. దర్శనం చేసుకొని కిందకు వచ్చిన తర్వాత మరొక గొప్ప విశేషం ఉంది. కింద ఈ దిగువ సన్నిధికి సమీపంలో ఉచిత అన్నదానం జరుగుతుంది. అక్కడ శ్రీ ధర్మశాస్త్ర అన్నదానం అని ఒక శ్రీ బొల్లేపల్లి సురేష్ బాబు అన్న ఆయన ఆయన ఆధ్వర్యంలో, ఆయన తుళ్ళూరులో ఉంటారు, సమీప గ్రామం. అక్కడి నుంచి ఆయన ఇక్కడ వచ్చే భక్తుల కోసం నిత్యాన్నదానం ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల దాకా చక్కటి భోజనం అందజేస్తారు. ఉచితంగా ఎలాంటి విరాళాలు కూడా సేకరించరు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ కూడా పెట్టండి. మీ లైక్, మీ కామెంట్ మాకు అదనపు శక్తిని ఇస్తాయి. మన రాష్ట్రంలో ఉన్న ఆలయాలని వెలుగులో తీసుకొచ్చే కార్యక్రమంలో మేము చేస్తున్న ఈ వీడియోని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇదే విధంగా ప్రోత్సాహం మాకు సర్వదా నిరంతరం మీ వైపు నుంచి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. గోవిందా గోవింద గోవిందా గోవింద.